రెండు వేల ఇరవై నాలుగు జూన్ మూడో తారీఖు నాటికి ఈ రాష్ట్రంలో ఒక దౌర్భాగ్యమైన ప్రభుత్వం, ఒక ఫ్యాక్షన్ స్వభావం కలిగినటువంటి ఒక వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండడం, నేర స్వభావంతో ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండడం, ఆర్థిక ఉగ్రవాదిగా ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండడం, నేరాలు చేసి నేరాలను వ్యవస్థీకృతం చేసి ఆ నేరాలను బయటకు వస్తే సాక్షుల్నే లేకుండా చేసేటటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోజు ఈ రాష్ట్రంలో ఆయన ఒక పిలుపు ఇచ్చాడు. ఆ పిలుపు వాళ్ళు వెన్నుపోటు దినం అని. అది వెన్నుపోటు దినం కాదు. రేపు జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు జరుపుకోవాల్సింది ఏంటంటే, ప్రజలు ఆ రోజు సమాధి కట్టారు అంటే అప్పుడు పిండం పెట్టేశారు ప్రజలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి. రేపు సంవత్సరీకం చేసుకోవాలి వాళ్ళు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి, నీ ప్రభుత్వానికి నువ్వు రేపు సంవత్సరీకం చేసుకో. ఎందుకంటే నీ అంత నీ పరిపాలన అంత దౌర్భాగ్యమైన పరిపాలన ఈ భారతదేశంలో ఎక్కడా లేదు అని చెప్పి ప్రజలు ప్రజా తీర్పు ద్వారా, బ్యాలెట్ ద్వారా నిరూపించారు. నీ ప్రభుత్వానికి పిండం పెట్టారు. నువ్వు రేపు జరుపుకోవాల్సింది సంవత్సరీకం. అంటే ఎవరైనా ఒక వ్యక్తి చనిపోతే సంవత్సరం నాడు సంవత్సరీకం అని చెప్పి జరుపుతారు. అలాగే రేపు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఈ రాష్ట్రంలో జరగబోయేది సంవత్సరీకం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు వెన్నుపోటు. వెన్నుపోటుకి ప్రతిరూపం ఎలా ఉంటావయ్యా అని అంటే జగన్మోహన్ రెడ్డి రూపంలో ఉంటానని ఆ వెన్నుపోటు చెప్తూ ఉంటుంది. మీరు అడగండి ఎక్కడైనా. నేను ఈ Andhra Pradesh రాష్ట్రంలో పులివెందుల్లో నేను ఉంటాను, నేను జగన్మోహన్ రెడ్డి రూపంలో ఉంటానని చెప్పి సాక్షాత్కరించి ప్రజలందరికీ చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ముందు ఎవరికి వెన్నుపోటు పొడిచాడు? పాపం ఎత్తుకొని పెంచినటువంటి ముద్దాడినటువంటి బాబాయిని మర్డర్ చేయించినటువంటి వ్యక్తులతో మిలాఖత్తై ములాఖత్తులు జరుపుకొని మరి ఈరోజు బాబాయిని, బాబాయి కుటుంబ సభ్యుల్ని గొడ్డలతో మర్డర్ చేయించినటువంటి మర్డర్ చేయించిన వ్యక్తులతో మిలాఖత్ అయి ఈరోజు బాబాయ్ కూతుర్ని, బాబాయ్ భార్యని, పిన్నిని వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలానే తల్లికి చెల్లికి జన్మనిచ్చినటువంటి తల్లి, అలాగే తోడబుట్టినటువంటి రక్తం చెల్లి, ఆస్తి కోసం చెల్లికి తల్లినే వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా ఆ తల్లి కోర్టుకెళ్ళా ముఖ్యమంత్రిగా పనిచేసిన వాళ్ళు, లేదా చెల్లి నా వాటాను మా మా అన్న ముఖ్యమంత్రి గుండా లాక్కున్నాడని ఎవరు వెళ్ళా, లేదు సొంత అన్నదమ్ముల్ని సొంత బాబాయిల్ని మర్డర్ చేయించి ఆ రక్తాన్ని చేతులకు అంటించుకొని ఆ రక్తాన్ని రక్తం రక్తాన్ని చిందించినటువంటి కుటుంబానికి వెన్నుపోటు పొడిచిన సందర్భాలు ఎక్కడ కూడా ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కడా ఎప్పుడు జరగల. దీనికి అంతటికీ కారణం జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వాడు. పహల్గాం తీవ్రవాదుల కన్నా ప్రమాదమైనటువంటి వ్యక్తి Andhra Pradesh రాష్ట్రంలో ఎవరైనా ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి. తీవ్రవాదులు కేవలం మతోన్మాదం అనేటటువంటి పిచ్చితో చేస్తున్నటువంటి వెర్రి పనులు, పిచ్చి పనులు. కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి డబ్బు కోసం, అధికారం కోసం ఎన్ని హత్యలు కానీ ఎన్ని అక్రమాలు కానీ చేయడానికి వెనకాడినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నాడనంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి. ఈరోజు బెస్ట్ ఎగ్జాంపుల్, నిన్నను గడచిన ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఈరోజు మన ప్రకృతి అందాలకు ప్రసిద్ధమైనటువంటి అరకు కావచ్చు, పాడేరు కావచ్చు, ఆ ప్రాంతాల్లో ఆ రోజు గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు గిరిజనులతో గిరిజన ప్రాంతాల్లో కాఫీ తోటలు పెంచి అరకు కాఫీ అరకు కాఫీని ప్రమోట్ చేశాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గంజాయిని కాఫీ తోటలన్నీ నరికించి గంజాయిని ప్రోత్సహించి వేల ఎకరాల్లో గంజాయిని కొన్ని లక్షలాది టన్నులు గంజాయిని పండించి ఈ భారతదేశంలో ఎక్కడైనా గంజాయి దొరికిందనంటే అది Andhra Pradesh రాష్ట్రంలోనే పండిస్తున్నారు, ఎక్కడి నుంచే వెళ్ళిందని అనేక కేసులు బుక్ చేశారు ఈ భారతదేశంలో కొన్ని లక్షల టన్నులు గంజాయిని పట్టుకొని. అటువంటి గంజాయి స్మగ్లర్స్ని ఈరోజు తెనాలిలో రిపీటెడ్గా గంజాయి స్మగ్లింగ్ చేసినటువంటి వ్యక్తి అనేక ప్రజల్ని రౌడీజంతో భయభ్రాంతులు గురి చేస్తున్నటువంటి వ్యక్తిని మరలా గంజాయి ఆయన తీసుకొచ్చి అమ్మితే ఆయనకి ప్రజల ముందు బుద్ధి చెప్పాలని పోలీసులు వాళ్ళు ఏదో అతన్ని రెండు దెబ్బలు కొడితే దానికి కూడా ఈరోజు కులం రంగు అంటించినటువంటి వ్యక్తి మహాగణుడు ఎవడైనా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి. అది ఎందుకు? ఒక రౌడీ షీటర్, ఒక గంజాయిని విక్రయాలు చేస్తున్నటువంటి అమ్ముకునేటటువంటి వ్యక్తి గంజాయి అమ్ముతున్నాడని ఒక కానిస్టేబుల్ పట్టుకుంటే ఆ కానిస్టేబుల్ ఒక బీసీ వర్గానికి చెందినటువంటి వ్యక్తి, ఆ కానిస్టేబుల్ భార్య ఎస్సీ దళిత జాతికి చెందినటువంటి వ్యక్తి, ఒక గంజాయి అమ్ముతున్నాడని ఒక కానిస్టేబుల్ పట్టుకుంటే కానిస్టేబుల్ మీద తిరగబడి కానిస్టేబుల్ మీద తీవ్రంగా దెబ్బలు కొట్టి కానిస్టేబుల్ని చంపడానికి ప్రయత్నం చేస్తే, కానిస్టేబుల్ భార్య వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదు మేరకు ఆ రౌడీ షీటర్ మీద పోలీసులు చర్యలు తీసుకుంటే వాడిని గంజాయి స్మగ్లింగ్ చేసినటువంటి నరరూప రాక్షసులు లాంటి వ్యక్తుల్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వ్యక్తో ఒక్కసారి ప్రజలు ఆలోచించాలని కోరుతా ఉన్నారు. గంజాయిని స్మగ్లింగ్ చేయించింది వైసీపీ కార్యకర్తలు నాయకులతో జగన్మోహన్ రెడ్డే చేయించాడు. ఇంకెంతకన్నా నిదర్శనం ఏం కావాలి? ఇంకా సిగ్గు లేకుండా మాజీ ముఖ్యమంత్రిని అని చెప్పుకొని సిగ్గు లేకుండా గంజాయి స్మగ్లర్స్కి ఈరోజు పరామర్శం చెప్పి వెళ్తున్నాడంటే ఈ జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి? ఏ సందేశం ఇస్తా ఉన్నాడు ఈ రాష్ట్రాల్లో, ఈ దేశంలో ఏ ఏ సందేశం ఇస్తా ఉన్నాడు? ఈరోజు చూడండి, అక్కడ ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు జిల్లాలో కొన్ని వేల కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి క్వార్జ్ని అక్రమంగా తరలించి అమ్మేశారు. ఈరోజు బోరా అనిల్, బోరుగడ్డ అనిల్, అలాగే వాడెవడో వాడు ఎంపీ నందిగం సురేష్, వీళ్ళంతా చదివి ఏమిటి వాళ్ళు? రేపులు చేసిన వాళ్ళు, మర్డర్లు చేసిన వాళ్ళు, మహిళలపైన మానభంగాలకు ప్రయత్నం చేసిన వాళ్ళు, మహిళలపైన అసభ్యకరంగా సోషల్ మీడియాలో ప్రవర్తించిన వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని, లోకేష్ బాబు గారి కుటుంబాన్ని, అలాగే జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని చక్కటి చిన్న బిడ్డలను కూడా వదలకుండా దుర్భాషలాడ అసలు వినడానికి భరించలేని భాషతో సోషల్ మీడియాలో పనిచేస్తూ ఉంటే, తన చెల్లిని, తన తల్లిని ఆ పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి అనుచరుడు అసభ్య పదజాలంతో వినడానికి చదవడానికి కూడా అసభ్య పదజాలంతో ఉన్నటువంటి మాటలతో సోషల్ మీడియాలో చేస్తే కనీసం వాటిని కూడా సమర్థిస్తా ఉన్నాడంటే అటువంటి వాళ్ళని ఈ జగన్మోహన్ రెడ్డి అసలు ఏమనాలి? ఇంకా అదొక రాజకీయ పార్టీ అయినా అని చెప్పి నేను అడుగుతున్నా. ఆయన అసలు ఒక రాజకీయ నాయకుడైనా అని చెప్పి అడుగుతున్నా. అసలు ప్రజాస్వామ్యంలో ఇటువంటి వాళ్ళు అసలు ఉండొచ్చునా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. విజ్ఞులైన ప్రజలు విజ్ఞత ప్రదర్శించి నిన్న ఓటనే ఆయుధం ద్వారా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి మీరు పిండం పెట్టారు. అందుకే నేను జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ నాయకులకి, కార్యకర్తలు చెప్తున్నాను, రేపు మీరు సంవత్సరం శ్రద్ధ కర్మ, దాన్ని ఏమంటారు, ప్రథమ వర్ధంతి కర్మ చేసుకోండి. మీరు చేయాల్సింది వెన్నుపోటుకి ప్రతిరూపం నువ్వే, వెన్నుపోటుదారుడు నువ్వే. నీ ప్రభుత్వానికి పిండం పెట్టి సంవత్సరం అయింది కాబట్టి మీరు సంవత్సరీకం జరుపుకోండి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా సలహా ఇస్తూ, నేను తెలుగుదేశం జనసేన కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ రేపు మీ వీలున్న దగ్గర ఆ పార్టీని బ్యాలెట్ అనేటటువంటి ఆయుధంతో పిండం పెట్టారు ఆ ప్రభుత్వానికి. రేపు మీరు కూడా అందరూ కాస్త సంవత్సరీకాలు చేసి ఆ పిండాలు సమర్పించండి జగన్మోహన్ రెడ్డికి అని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వాడికి ఆ బాడీలో ఈ సిగ్గు, లజ్జ, పరువు ఇవేమీ ఉండవు. ఎందుకంటే ఆ పదార్థాలు లేవు, ఆ బాడీలో ఉన్నటువంటిది రక్తం కాదు. ఎందుకంటే తల్లి ఘోష పెడతా ఉంది, చెల్లి ఘోష పెడతా ఉంది, చిన్నాన్న కూతురు ఘోష పెడతా ఉంది, చిన్నాన్న మర్డర్ అయిపోయాడు, పాపం పిన్నేమో విధవైపోయింది. ఈరోజు ఎంతోమంది ఐపీఎస్లు, ఐఏఎస్లు జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మి జైలుకి పోయారు. అంతకుముందు వాళ్ళ నాన్న మాటలు మనం నమ్మి జైలుకి పోయారు, ఇప్పుడు కొడుకు మాటలు నమ్మి జైలుకి పోయారు. ఇంకా చాలామంది జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా ఆఖరు అన్ని వేళ్ళు కూడా ఏ స్కీమ్ చూసినా అన్నిట్లో కూడా స్కాములే. అన్ని స్కాముల తాలూకు అంతిమ లబ్ధిదారుడు ఎవరయ్యానంటే తాడేపల్లి ప్యాలెస్ వైపే అన్ని చేతులు చూపిస్తున్నాయి. త్వరలోనే ఆ ముహూర్తం కూడా ఖరారు అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరు కూడా మిడిసి పడకండి. మిడిసి పడితే మినుగులు పురుగులా తయారవుతారు. వైసీపీ నాయకులకి అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా, నువ్వు జగన్మోహన్ రెడ్డి ఒక పంది లాంటివాడు. పంది ఏంటి గుణం ఏంటి? పంది గుణం ఎక్కడ బురద ఉంటే, ఎక్కడ రొచ్చుంటే ఆ రొచ్చులోకి వెళ్ళి దిగుతుంది, ఆ రొచ్చులోకి వెళ్ళి పొర్లుతుంది. ఆ రొచ్చులో నుంచి బయటికి రాగానే ఒక్కసారి విదిలిస్తుంది. విదిలించి ఆ బురద అంతాను పక్కోళ్ళ మీదకి ఆ విదిలించేటట్టు చేస్తుంది. చేసి పంది ఏముంటుందంటే, ఏ నేనే కాదు, నీ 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 ఒంటి మీద కూడా బురద ఉంది, నీ ఒంటి మీద కూడా రొచ్చు ఉంది అని చెప్పి అంటుంది. అది నిజంగా నువ్వు అంటించినటువంటి రొచ్చు అది అంటదు.
రొచ్చులో పొర్లినటువంటి పంది లాంటి వాడు జగన్మోహన్ రెడ్డి అయితే, ఆ రొచ్చులో నుంచి పుట్టినటువంటి పద్మం లాంటి వాడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి దానికి దీనికి ఎంత తేడా ఉంది? ఒక్క కేసు అయినా నిరూపించాలి. నీ మీద ఉన్న కేసులేంటి? జగన్మోహన్ రెడ్డి మీద నలభై మూడు వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని క్విడ్ ప్రోకో విధానం ద్వారా లూటీ చేశావని ఈరోజు సిబిఐ కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు ఉన్నాయి. ఈడీ నీ భూముల్ని అటాచ్ చేసింది. మా మీద ఉన్న కేసులేంటి? మా మీద ఉన్న కేసులేంటి? చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న కేసులేంటి? కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి అసత్యవాది, అసంబద్ధవాది, అబద్ధాల పుట్ట. ఆయన ఒక అబద్ధాన్ని నేను వెయ్యి సార్లు మాట్లాడితే ప్రజలు నిజమనుకుంటారు అని భ్రమిస్తానని చెప్పి అనుకున్నాడు. అలా నమ్మించాడు. రెండు వేల పంతొమ్మిదిలో ముందు నమ్మించాడు. నమ్మించాడు కాబట్టి ఒక్క ఛాన్స్ అంటే అధికారంలోకి ఇచ్చారు. కానీ ఆ ఒక్క ఛాన్స్ అది ఆఖరి ఛాన్స్ జగన్మోహన్ రెడ్డికి. ప్రజలు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి తన గమ్యస్థానానికి చేరుతాడని చెప్పి ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. Thank you. విచారణలు ఉన్నాయి, అన్ని విచారణలు ఉన్నాయి. కొద్దిగా సీరియస్ కేసులన్నీ కాస్త ముందు గ్రావిటీ ఎక్కువని ముందు అవుతున్నాయి, కొద్ది గ్రావిటీ తక్కువని తర్వాత అవుతాయి. బట్ అన్నీ విచారణలో ఉన్నాయి, ముందుకు వెళ్తాయి. చట్టం దాని పని చేస్తుంది కదా. అక్కలే లాస్ట్ రోజైనా వేసి వచ్చేముందో.